హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ కొత్తిమీర పచ్చి పచ్చడి, నూనె లేకుండా పచ్చిదే. దీనికి కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, నాలుగు వెల్లుల్లి రేకలు, కొంచెం స్పూన్ జీలకర్ర, స్పూన్ ఉప్పు, తగినంత ఉప్పు, కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ పెచ్చు పడితే మన పులుపుని బట్టి నిమ్మకాయ. ఇవన్నీ ముందు మిక్సీ ఆడుకోవాలి. ఇది శని మనం నూనె ఉప్పు ఉల్లిపాయ తినం కదా శని త్రయోదశి, అలాంటప్పుడు ఎల్లిపాయ కూడా మానేసుకోవాలి. శని త్రయోదశి వస్తే మనం ఉల్లిపాయ, కార్తీక మాసం వస్తే ఉల్లిపాయ తినం కదా, నూనె తినకపోతే అలాగే మనం ఎల్లుల్లిపాయ ఉల్లిపాయ తినమనుకోండి, కార్తీక మాసం ఉల్లిపాయ ఉల్లిపాయ తినం కదా, అప్పుడు కూడా ఇవి కూడా మానేసుకోండి. మానేసుకుని మొత్తం ఇవి చేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ తినలేదు కాబట్టి నేను వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. ముందుగా మిక్సీ బౌల్ తీసుకుని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, పచ్చిమిర్చి నేను మూడు వేస్తున్నాను. కారం సరిపడా వేసుకోండి మీరు. ఈ మూడు వేసుకుని మిక్సీ ఆడుకోవాలి బాగా. ఇలా నలిగింది కదండి. ఇప్పుడు ఇందులో ఈ కొత్తిమీర వేసుకో వేసుకున్నాం కదా కొత్తిమీర. వాటర్ బదులు నిమ్మకాయ పిండేసుకుందాం. వాటర్ బదులు నిమ్మకాయ మనకి సరిపడా పులుపు సరిపడా, కానీ బాగుంటుందండి బాబు అన్నంలోకి. పుల్ల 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 పుల్లగా చాలా బాగుంటుంది అన్నంలో. మనం పులుపుని బట్టి నిమ్మకాయ, ఎందుకంటే వాటర్ బదులు నిమ్మకాయ వేస్తున్నాను. మళ్ళీ వాటర్ వేస్తే వాటర్ వేస్తే లూజ్గా అయిపోద్ది. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇలా వస్తున్నట్టు మనం చూడండి, నిమ్మకాయ వాటర్ సరిపోద్ది, ఎందుకంటే కొత్తిమీరలో చెమ్మ ఉంటుంది కాబట్టి ఆ చెమ్మకి ఇలా మళ్ళీ వాటర్ వేసుకుంటే మనకి లూజ్ అయిపోద్ది ఎక్కువ. చూడండి అంత ఆకు ఎంత అయిందో, అందుకే పచ్చిమిరపకాయలు తక్కువ వేసాను. దీనికి మీరు నూనె తినే రోజైతే పోపు పెట్టుకోవచ్చు. నూనె తిన్న రోజైతే ఉల్లిపాయ ఎల్లుల్లిపాయ కూడా వేసుకోకూడదు. ఓన్లీ జీలకర్ర, ఉప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, నిమ్మకాయ ఆడుకోవాలి. అలాంటి పొడి ఏంది అన్నం అంతా తినవచ్చు, చాలా బాగుంటుంది. పూరీలో బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుంది. ఇది బౌల్లో తీసుకో. పోపు పెట్టుకుంటే మళ్ళీ టేస్ట్ మారుతుందండి. ఇలా టేస్ట్ ఉంటుంది, పోపు పెడితే ఇంకో టేస్ట్ వస్తుంది. పోపు లేకుండానే బాగుంటుంది, చాలా బాగుంటుంది. నేను పోపు పెట్టట్లేదండి, ఇలాగే ఉంచేస్తాను. ఇలాగే టేస్ట్ బాగుంటుందండి. మీ ఇష్టం కావాల్సి పోపు పెట్టుకోండి. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం మినపప్పు నీ పెట్టుకుని పోపు పోపు పెట్టుకుంటే టేస్ట్ తేడా వస్తుంది. ఇలాగే బాగుంటుంది, పుల్ల పుల్లగా అన్నం అంతా తినేవచ్చు. దీన్ని మనం దీంట్లో తగ్గ పులుపు కారం వేసుకుంటే. కొత్తిమీర పచ్చి పచ్చడి రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.